నమస్తే సార్, నా పేరు హజీరా. నేను కడప జిల్లా రాయచోటి బిరంసాబ్ వీధిలో అంగన్వాడీ వర్కర్గా గత 9 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను సార్. కొద్ది 2 నెలల నుంచి నా మీద వైసీపీ కార్యకర్తలు చాలా హింసకి కారణం చేస్తున్నారు. నాకు చాలా బాధ పెడుతున్నారు. నా స్కూల్ కూడా కాల్ చేయడం జరిగింది. తర్వాత నాకు ఇలా ఇలా జరుగుతూ ఉంది, వైసీపీ కార్యకర్తల నుంచి నాకు ఇలా ఇబ్బంది ఉంది అని చెప్పేసి నేను పోయి పోలీస్ స్టేషన్లో ఎక్కడ పోయి కంప్లైంట్ ఇచ్చినా ఎవరు నా గురించి పట్టించుకోలేదు. నాకు ఆ ఉద్యోగంలో నుంచి తొలగించి వైసీపీ కార్యకర్తలకి వేసుకోవాలని చెప్పేసి వాళ్ళు నా మీద దాడులు చేయడం కూడా జరిగింది. స్కూల్ కూడా 2 నెలల ముందు స్కూల్ కూడా కాల్ చేసినారు సార్. దాని గురించి చెప్పినా కూడా ఎవరు పట్టించుకునే నార్థుడే లేడు. నేను అందరి దగ్గరికి పోయినాను, కానీ ఎవ్వరు నా గురించి కొంచెం కూడా కనికరం చూపించలేదు. నేను భర్త లేని ఆడదాన్ని, నాకు 4 పిల్లలు ఉన్నారు. ఆ వచ్చే జీతంతోనే నేను నా పిల్లల్ని పోషించుకోవాలి సార్. కానీ వాళ్ళు నాకు ఆ ఉద్యోగంలో నుంచి లేకుండా చేయాలని చెప్పేసి స్కూల్ కాల్ చేసినారు. నాకు కలెక్టర్ దగ్గర నుంచి షోకాజ్ నోటీస్ కూడా పంపించారు, దీనికి సమాధానం పంపమని. కానీ నేను ఇది అందరి దగ్గరికి పోయినాను. తర్వాత నా బాధ నేను చెప్పుకోవాలి అని చెప్పి Tdp గ్రూప్లో సోషల్ మీడియా తరపు నుంచి ఒక వాయిస్ రికార్డ్ పెట్టినాను. అన్నా నాకు ఇలా జరుగుతూ ఉంది, న్యాయం జరగడం లేదు, అన్యాయం జరుగుతూ ఉంది అని చెప్పేసి పెట్టినాను. ఆ తర్వాత వెంటనే ఆ వీడియో సోషల్ మీడియాలో వీడియో పోయిన వెంటనే మన శ్రీనివాసులు రెడ్డి గారు అన్న వచ్చేసి, అమ్మ నీకు మేమున్నాము, నువ్వు ఏం టెన్షన్ పడద్దు, ఏం జరిగింది ఏమి అని చెప్పుకొని తొందరగా కనుక్కొని మేమున్నాము అండగా అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత నా మీద వైసీపీ కార్యకర్తలు శ్రీకాంత్ రెడ్డి సార్ పలుకుబడితో నా మీద 120B case కూడా పెట్టడం జరిగింది. తర్వాత మన గౌరవులైన రాజంపేట అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి అన్న గారు కోర్టుకు వెళ్ళి నాకు అక్కడి నుంచి స్టే తేవడం జరిగింది. ఆ అన్నే గనక మమ్మల్ని ఆదుకోకపోయి ఉండింటే ఈ పాటికి నేను నా పిల్లలం ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చి ఉన్ను. కానీ అన్న మేమున్నామమ్మా, నీకేం భయం లేదు అని చెప్పేసి నాకు ఎంతో ధైర్యం ఇచ్చి ముందుకు నడిపించినారు. కోర్టు కూడా మాకు సహకరించింది. శ్రీనివాసులు రెడ్డి అన్న చేసిన పనికి నేనైతే చాలా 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 శ్రీనివాసరెడ్డి అన్న గారికి రుణపడి ఉన్నాను. Tdp ప్రభుత్వానికే చాలా రుణపడి ఉంటాను. నాకు శ్రీనివాసులన్న చేసిన పనికి ఈరోజు ఈ స్టేజ్లో నేనున్నాను. కానీ నేను చచ్చినంత వరకు Tdp కార్యకర్తగా టీడీపీకే సేవలు చేసుకొని బతుకుతాను. Tdp ఈసారి టీడీపీనే రావాలని చెప్పేసి నా శక్తి ఎంతవరకు అవుతుందో అంతవరకు నేను టీడీపీకే గెలిపించాలని చెప్పేసి ఈసారి ఇంటింటికి పోయి నాకు జరిగిన అన్యాయం ప్రతి ఆడదానికి తెలియజేస్తాను. శ్రీకాంత్ రెడ్డిని కావాలని గెలిపించుకున్నారు, కానీ శ్రీకాంత్ రెడ్డి వల్ల ఒక ఆడది రోడ్డున పడింది. రేపొద్దున మీ జీవితం కూడా అంతే, నాకు చేసిన అన్యాయమే మీకు జరుగుతుంది అని చెప్పి ఇంటింటికి పోయి నాకు జరిగిన అన్యాయం నేను వినిపిస్తాను. నాకు జరిగిన అన్యాయం ఇంకొకరికి జరగకూడదంటే మన చంద్రన్న రావాలి, మన Tdp ప్రభుత్వం మరోసారి రావాలి అని చెప్పేసి నేను అందరినీ వేడుకుంటాను. ఈసారి ఖచ్చితంగా రాయచోటిలో కానీ పైన కానీ మీరే సీఎం కావాలి, రాయచోటిలో మన అన్న ఎమ్మెల్యేగా ఉండాలి, మన శ్రీనివాస రెడ్డి అన్న ఎమ్మెల్యేగా ఉండాలని చెప్పి నా మనస్ఫూర్తిగా నేను నా శక్తులారా ప్రయత్నిస్తాను. నాకు జరిగిన అన్యాయం ఇంకో ఆడదానికి జరగకూడదన్నా, మన మైనార్టీ వాళ్ళు ఎంతోమంది ఉండి ఎంతో ఇదిగా ఇది చేసినారు ఇక్కడ, కానీ ఏ మైనార్టీ వాళ్ళు కూడా నాకు వచ్చి నన్ను ఉద్ధరించింది ఏమీ లేదు. కానీ శ్రీనివాసులు రెడ్డి అన్న ఎక్కడో ఉండి కూడా నాకు ఇంత సహాయం చేసినారు. ఆయన ఒక దేవుడిలాగా వచ్చి నాకు సహాయం చేసినారు. ఆయన రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను. కాబట్టి ఆయన అంత చేసినందుకు నేను ఎప్పటికీ కూడా టీడీపీలో ఒక మనిషిగా బ్రతుకుతాను, టీడీపీకే సహాయం చేస్తాను, Tdp తరపున ప్రచారాలు చేస్తాను, ఎప్పటికైనా టీడీపీతోనే ఇది చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను నా పిల్లలు మీకు ఎప్పుడు రుణపడి ఉంటాము, Tdp ప్రభుత్వానికి ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్పి నా మనస్ఫూర్తిగా.